టీమ్స్ మనకి స్టేట్ లెవెల్లో భాగవహిస్తారు. అందులో వన్ థర్టీ మెన్ అలాగనే వన్ థర్టీ విమెన్ టీమ్స్తో పాటు కలిపి మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల ప్లేయర్స్ ఇప్పుడు అన్ని జిల్లా నుంచి ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎంటైర్ ఆడుదాం ఆంధ్రాలో ముఖ్యంగా టాలెంట్ హంట్ పైన ఫోకస్ చేయడం జరిగింది. టాలెంట్ హంట్ కోసం అంటే విలేజ్ లెవెల్ నుంచి వచ్చిన ప్లేయర్స్ వాళ్ళు ఆడిన మ్యాచ్ని టాలెంట్ హంట్ ఫ్రాంచైజీస్ ఉండొచ్చు, అసోసియేషన్స్ ఉండొచ్చు, అందరూ కూడా అందరూ కూడా ఈ అన్ని మ్యాచెస్ చూసి టాలెంట్ హంట్లో కూడా కార్యక్రమం భాగవహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి cricket సంబంధించి Andhra cricket association and C S K, అలాగనే శ్రీకాంత్ అండ్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ తరపు నుంచి కూడా నామినీస్ ఇక్కడ ఉంటారు.
Indian cricket test match wicket keeper Shri K S Bharat గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Bharat sir,
Hello, అందరికీ నమస్కారం. నాకు మీ మధ్య ఉండడం చాలా ఆనందంగా ఉంది. అండ్ స్పోర్ట్ అనేది చాలా ఇంటిగ్రల్ పార్ట్, చాలా నేర్పిస్తాయి మనకి. ఎందుకంటే ప్రెజెంట్లో ఉండడం నేర్పిస్తుంది, గెలవచ్చు, ఓడిపోవచ్చు. సో అదంతా మనం పట్టించుకోకుండా మన టాస్క్ మీద ఫోకస్ చేసే చాలా అతి మంచి గుణాన్ని నేర్పిస్తుంది. సో ఇటువంటి ఆపర్చునిటీ చాలా తక్కువ స్టేట్స్లో ఉంటుంది. And I feel like Andhra is very dear to me because Andhra లేకపోతే నేను ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళేవాడినే కాదు, ఈ ఆపర్చునిటీ లేకపోతే అంత స్థాయికి ఆడేవాడినే కాదు. సో ఈ ఆపర్చునిటీ చాలా uh, గొప్పది. సో మీరు అందరూ ఈ లెవెల్ వరకు వచ్చారు కాబట్టి ప్రతి ఆపర్చునిటీని వాల్యూ చేస్తూ అండ్ ప్రతి గేమ్ని ఏ ఏ స్పోర్ట్ ఆడితే ఆ స్పోర్ట్ని మీరు చాలా uh, ప్రేమిస్తే తప్పకుండా మీకు రిజల్ట్స్ వస్తాయి. And from my side wish wish everyone who are part of this Aadudam Andhra big congratulations and all the best for your future games. Thank you.
thank you so much sir for your wonderful wishes. తర్వాత జిల్లా కలెక్టర్ శ్రీ ఏ మల్లికార్జున ఐఏఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బెలూన్స్ ఎగురుతున్నాయి, ఒకసారి మనమంతా గట్టిగా చప్పట్లతో. తర్వాత ఆడుదాం ఆంధ్ర.
క్రీడాకారుల ప్రమాణం, అందరూ చేతులు ముందుకు చాపండి.
కొద్దిగా.
రెడీయా? రాష్ట్ర స్థాయి Aadudam Andhra tournament twenty twenty త్రీలో పాల్గొనుచున్న అందరి క్రీడాకారుల తరఫున నేను ప్రమాణం చేయుచున్నాను. మేము నిజమైన క్రీడా స్ఫూర్తితో క్రీడల నియమ నిబంధనలు గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటూ రాష్ట్ర స్థాయి adudam andhra టోర్నమెంటులో పాల్గొంటామని ప్రమాణం చేస్తున్నాము.